భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఆశయాల సాధన కోసం మనమంతా కృషి చేయాలని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణా రావు తెలిపారు.
సోమవారం రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకుని బస్టాండ్ సమీపంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద నిర్వహించిన కార్యక్రమంలో ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు పాల్గొని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం ఏర్పాటు చేసిన సభా కార్యక్రమంలో జ్యోతి ప్రజ్వలన చేసి అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం తొమ్మిది మంది కులాంతర వివాహం చేసుకున్న జంటలకు ప్రోత్సాహం క్రింద ఇరవై రెండు పాయింట్ ఐదు లక్షల పంపిణీ చేశారు. అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు మాట్లాడుతూ ప్రపంచంలోని నూట రెండు దేశాల వ్యాప్తంగా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయని, ఇంత గొప్పగా జయంతి వేడుకలు జరుపుకుంటున్న మహనీయుడు అంబేద్కర్ మాత్రమేనని, ప్రతి ఊరు ప్రతి వాడలో పల్లె పట్టణం అనే తేడా లేకుండా గొప్పగా జయంతి కార్యక్రమాలు జరుగుతున్నాయని అన్నారు.
పాటు కులాలకు మతాలకు అతీతంగా ఇవాళ అందరికీ కూడా మరి డెబ్బై ఐదేళ్ల అనేక కార్యక్రమాలు జరిగినాయి. ఇవన్నీ జరిగినాయి అంటే కూడా మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆనాడు వారు ఒక దూరదృష్టితో, ఒక మంచి ఆలోచనతో, అంటే ఎవ్వరికి కూడా ఇబ్బంది రాకుండా, ఎవరు ఇబ్బంది పడకుండా, ఏ కులం కానీ ఏ మతం కానీ ఏ వ్యక్తి కానీ ఎవరు కూడా ఇబ్బంది పడకుండా వారు రాజ్యాంగ నిర్మాణంలో అంటే అందుకే ఇవాళ కాంగ్రెస్ పార్టీ మల్లికార్జున ఖార్గే గారి నేతృత్వంలో, వారి నాయకత్వంలో ఈ దేశంలో భారతీయ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు మరి ఇంతకుముందు మా సోదరుడు సంజయ్ చెప్పింది, నేను ఆ రోజే గుర్తించి రాజ్యాంగాన్ని పరిరక్షించాలి, రాజ్యాంగాన్ని కాపాడాలి, రాజ్యాంగాన్ని ఒక నిమిషం బాబా రక్షించాలని చెప్పి ఒకే ఒక ఆలోచనతోని మరి సోదరుడు సంజయ్ చెప్పింది. నేను రెండేళ్ల కింద దాన్ని స్టార్ట్ చేసినాను. నిజంగా ఆయన ఎప్పుడు అంబేద్కర్ రాజ్య రాజ్యాంగం బుక్ పట్టుకుని తిరుగుతున్నారు. అందుకనే ఆయన పెద్ద పిల్లలు అంబేద్కర్ అంటారు మీ ఇద్దరు ఉన్నప్పుడు.
అంటే అంటే ఇటువంటి సమావేశాలు పెట్టి మీ రాజ్యాంగాన్ని పరిరక్షించాలని చెప్పి నేను ఆనాడే చెప్పానని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. మొత్తం ఈ పాంప్లెట్లలో, ఫ్లెక్సీలలో అంతే కదా. ఇంతమంది సమక్షంలో మరి నేను ఇక్కడ కూర్చున్న కాంతి చూస్తా ఉన్నా. ఈడ మనం కూర్చుండే కాడ కూర్చున్నాం, కానీ మనం ఎంతమంది ఉన్నామో దాదాపు దగ్గర దగ్గర అంతమంది. అక్కడ నుండి అంబేద్కర్ గారికి మాల వేసి మరి అక్కడ నుండి మళ్ళీ ర్యాలీగా తిరిగి వాళ్ళు ఎక్కడో కార్యక్రమం పెట్టుకున్నట్టు. నేను ఎందుకంటా ఉన్నంటే నూట నూట రెండు దేశాలలో అంబేద్కర్ గారి జయంతి జరుగుతూ ఉందని చెప్పి జరుపుకునేటువంటి మహానుభావుడు ఎవరు లేరు అంబేద్కర్ తప్ప. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఊరూరా వాడవాడలా గీడా దానా అనే తేడా లేదు దేశం మొత్తంలో. ఈ భారతదేశం మొత్తంలో ఇక్కడ అక్కడ అనేటువంటి తేడా లేకుండా మరి ఇంత పెద్దన ఇంత పెద్ద ఎత్తున జయంతి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయంటే ఇవాళ మహానుభావుడు మరి భారత రాజ్యాంగం ఆమోదమై ఆ రాజ్యాంగ ఫలాలు దేశానికి అందబట్టి మొన్న వేయినటువంటి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరో తారీఖు వరకు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. అంటే డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. అంటే పంతొమ్మిది వందల ఆమోదం పొందింది రాజ్యాంగం. అంటే రాజ్యాంగం రాసిన తర్వాత దాన్ని మేధావులు, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ఉన్నటువంటి కమిటీ అందరూ చూసిన తర్వాత ఇది ఒకే, ఇది బాగానే ఉంది అని చెప్పి మరి అప్పుడున్నటువంటి మేధావులంతా కూడా ఒకే అన్న తర్వాత ఆ కమిటీని ఆమోదింపజేసుకొని ఇవాళ డెబ్బై డెబ్బై సంవత్సరాల.